అంటే సరదాగా పండుగ చేసుకుంటున్నాము. ఇది విత్తనాల పండుగ అని. ఇది మా మగవాళ్ళు అయితే వేటకి వెళ్ళిపోతారు. వేటకి వెళ్తే ఏదో చేపో లేకపోతే ఏదో పంది కొట్టేసి తీసుకొచ్చి సరదాగా గ్రామ దేవతకి అర్పించి బలి ఇచ్చేసి సరదాగా డ్యాన్స్ ఆడుకుంటాము. మా గిరిజనుల ప్రకారం ఇది పూర్వకాలం నుంచి వస్తున్న సాంప్రదాయం ప్రకారం మేము పాలు రుద్దుకొని సరదాగా డ్యాన్స్ ఆడుకుంటాము. ఇది తరతరాలు వస్తున్న మా సాంప్రదాయము.
మా ఊరు జంగడివలస. మేము ఈ పండగ సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాము. ఎందుకంటే విత్తనాలు అనేది వేసుకుంటాము కావున ఫస్ట్ సారి అందుకే చేసుకుంటాము ఈ పండగ. అంటే సరదాగా చందా తీసుకుంటున్నాము. ఇలాగే బళ్ళు వాళ్ళకి సరదాగా వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటాం తప్ప మాకు ఎక్కువ డిమాండ్ చేయలేము. అందుకే ఈ పండగ మేము వారం రోజులు, 2 వారాలు కానీ చేసుకుంటారు చేసుకునే వాళ్ళైతే. అలాగే మగవాళ్ళైతే వేట అనేసి ఒక వారం రోజులు తిరుగుతుంటారు. మహిళలు ఇలాగే సరదాగా ఇలాగే పాజర్ పట్టుకొని ఆడుకుంటారు.
ఈ పండగ టైంలో మగవాళ్ళు ఏం చేస్తారు?
వేటకి వెళ్తుంటారు, వేటకి వెళ్తారు కొండకి. అందుకే పండగ చాలా సరదాగా చేసుకుంటారు, నీళ్ళు తట్టుకుంటారు. ఇలాగే అలాగే చిన్నపిల్లలు కూడా చాలా సంతోషంగా ఈ గుల్లాటలు అటు ఇటు ఆడుకుంటారు. వెళ్ళేసి ఏదైనా వేటాడుకొని తీసుకొచ్చాక ఊర్లో అందరు కలిసేసి దాంతో పండగ చేసుకున్నట్టు సంతోషంగా వంట చేసి తింటాము మళ్ళీ.